కృష్ణానది తీరంలో ఇంద్రకీలాద్రి నీడలో వేల సంవత్సరాల చరిత్రను తనలో దాచుకున్న నగరం బెజవాడ. ఈ పట్టణానికి మరో పేరే విజయవాడ. ఇది కేవలం ఒక నగరం కాదు, ఇది ఒక కాలయానం. ప్రాచీన కాలంలో ఈ ప్రాంతాన్ని విజయవటిక, బెజవాడ అని పిలిచేవారు. పౌరాణిక కథనాల ప్రకారం దుర్గాదేవి మహిషాసురుడిపై విజయం సాధించిన స్థలం ఇదే. ఆ విజయానికి గుర్తుగా ఈ నగరం విజయవాడగా ప్రసిద్ధి చెందింది. బెజవాడ ఆత్మ ఇంద్రకీలాద్రి కొండపై వెలసిన శ్రీ కనకదుర్గమ్మ. శక్తి, భక్తి, సంప్రదాయం మూడింటి సంగమం ఈ ఆలయం. ప్రతి సంవత్సరం జరిగే దసరా ఉత్సవాలు బెజవాడ వైభవాన్ని ప్రపంచానికి చాటుతాయి. శాతవాహనులు, ఇక్ష్వాకులు, తూర్పు చాళుక్యులు, కాకతీయులు అనేక రాజవంశాల పాలనలో బెజవాడ ఒక ప్రధాన కేంద్రంగా ఎదిగింది. వ్యాపారం, విద్య, మతం మూడింటికి ఇది కేంద్ర బిందువైంది. కృష్ణానది బెజవాడకు జీవనాడి. బ్రిటిష్ పాలన కాలంలో నిర్మితమైన ప్రకాశం బ్యారేజ్ వ్యవసాయానికి, అభివృద్ధికి కొత్త దిశను చూపింది.
రైల్వే జంక్షన్గా, వాణిజ్య కేంద్రంగా, విద్య రాజకీయాలకు కేంద్రంగా కాలంతో పాటు బెజవాడ మారింది. కానీ తన మూలాన మాత్రం ఎప్పుడూ మర్చిపోలేదు. ఇక్కడి ప్రజలే బెజవాడ అసలు బలం. పండగలు, ఆచారాలు, జీవన శైలి అన్నీ కలిసి ఈ నగరానికి ప్రాణం పోస్తాయి. ఇది కేవలం ఒక నగరం కాదు, ఇది మన వారసత్వం, ఒక అనుభవం. కాలాన్ని దాటిన నగరం బెజవాడ.